ఏడాది పాలనలో పేదలకు ఒరిగింది ఏమీ లేదని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి విమర్శించారు.
రాజమండ్రి ప్రెస్ క్లబ్లో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి మీడియా ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కూటమి పాలనలో పేదలకు సంక్షేమం లేదన్నారు. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు పది శాతం కూడా అమలుకు నోచుకోలేదని ధ్వజమెత్తారు. ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు. సంవత్సరం పూర్తయింది. నాలుగు లక్షల ఉద్యోగాలు ఎక్కడ ఎవరికి ఇచ్చారంటూ ప్రశ్నించారు. రెండు లక్షల మందికి పైగా ఉన్న వాలంటీర్లను ఉద్యోగాల నుంచి తీసివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులకు, నిరుద్యోగులకు, రైతులకు, మహిళలకు ఆర్థిక సాయం అన్నారు. ఎంతమందికి ఇచ్చారో చెప్పాలంటూ డిమాండ్ చేశారు. ఉచిత గ్యాస్ పథకం అని ఏడాదికి మూడు సిలిండర్లంటూ కేవలం ఒక్క సిలిండర్కే పరిమితం చేశారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అబ్దుల్లా షరీఫ్, పట్నాల శ్రీనివాస్, జయంత్ తదితరులు పాల్గొన్నారు.
మీరు ఈ కాలంలోనే ఒక మంచి పథకాలు పెట్టండి, బాగా మంచి పథకాలు. ఈవేళ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టాడు, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాడు, అలాగే వన్ నాట్ ఎయిట్, ఇలాగా రాజశేఖర రెడ్డి కొన్ని పథకాలు పెట్టి ప్రజల హృదయాల్లో అతుకుపోయాడు. ఈవేళ రాజశేఖర రెడ్డి పథకాలు ఎవడు తీయలేడు, ఫీజు రియంబర్స్మెంట్ ఎవడు తీయలేడు, ఆరోగ్యశ్రీ ఎవడు తీయలేడు, ఇలాంటి పథకాలు ఎవడు తీసే దమ్మిక ఏ రాజకీయ నాయకుడికి ఉండదు, ప్రజలు ఒప్పుకోరు. అలా మీరు కూడా మంచి పథకాలు అమలు చేయండి. అమలు చేసి ప్రజల హృదయాల్లో ఈ లాస్ట్ స్టేజ్లో మంచి పేరు తెచ్చుకోవడానికి మీరు కూడా మంచి కృషి చేయాలని చెప్పి, మరి ఈ సంవత్సరకాల పరిపాలనలో మీరు చేసింది ఏమీ లేదు. అయినా ఇంకా మొన్న కాలంలో అయినా మీరు మరి భగవంతుడు అనుగ్రహిస్తాడు, ఎంతకాలం అనుగ్రహిస్తాడో తెలియదు, కానీ ఆ కాలంలో మంచి పనులు చేసుకుని.